హాయ్ అండి, welcome to SS creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను egg manchurian ప్రిపేర్ చేస్తున్నాను. సో నా ఛానల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ ఒకసారి అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి recipe, చాలా testy గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇది ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే 6 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకున్నానండి, సాల్ట్ వేసుకుని. తర్వాత దీన్ని అయితే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని నేను ఎల్లో తీసేసి కట్ చేసుకున్నానండి. చూడండి, నేను ఎల్లో తీస్తాను ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తినరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వేసుకోండి ఎల్లో కూడా. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో మైదా వేసుకోండి 6 టేబుల్ స్పూన్స్. తర్వాత ఇందులోనే 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. నేను చేస్తున్న 6 ఎగ్స్కి అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువగా చేయాలనుకుంటే ఇంకా ఎక్కువగా వేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మిర్చి పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి నేను చూపిస్తాను చూడండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోండి. చూడండి, ఇలా అయితే రావాలి. వచ్చిన తర్వాత దీన్ని డీప్ ఫ్రై అయితే చేసుకున్నానండి. సిమ్లో పెట్టే వేసుకోండి, ఎందుకంటే egg అనేది పగులుతుందండి, ఫేస్ మీదకి వస్తుంది. జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి, హైలో పెట్టొద్దు. తర్వాత డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులో ఆనియన్ వేసుకోండి. ఇందులో ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఇంకా స్పైసెస్ ఉంటాయి కదండి, అవి యాడ్ చేసుకోండి. తర్వాత food కలర్ వేసుకుంటే మీ ఇష్టం, ఆప్షనల్ వేసుకోండి. వేసుకోవాలనిపిస్తే ఆరెంజ్. తర్వాత మనం రెడీ చేసుకున్న ఎగ్స్ని అయితే ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకొని ఇందులో సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత మిర్చి పౌడర్ కొంచెం వేసుకోండి. తర్వాత నేను టమాటో సాస్, సోయా సాస్ ఇవన్నీ వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా చాలా testy గా ఉంటుంది. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎగ్ని దీనిపైన డెకరేషన్ కోసం మళ్ళీ ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే ఇలా కూడా వేసుకోండి, తినడానికి చాలా testy గా ఉంటుంది. Thank you.